హాయ్ ఫ్రెండ్స్, నేను మల్లిక. ఈరోజు మనం తెల్లపిండితో కూర చేసుకుందామండి. తెల్లపిండి అంటే నువ్వులు నూనె తీస్తాం కదా, తీసినప్పుడు వచ్చిన పౌడర్ అన్నమాట. ఇది తెల్లపిండి అని మన పెద్దవాళ్ళు వాళ్ళు బాగా వాడేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియటం లేదు. అందుకే మనం మళ్ళీ అందరికీ తెలిసేలా స్టార్ట్ చేద్దాం. చాలా మంచిది హెల్త్కి. దీనికోసం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర తీసుకున్నానండి. కారం, సాల్ట్ కూడా వేయాలి. గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అన్నీ పోపుకి రెడీ చేసుకున్నాం కదండి, ఇవన్నీ వేసేసుకోవాలి. మిల్లులో లూజ్ నువ్వుల నూనె తీసుకుంటాం కదండి, అక్కడ తెల్లపిండి అని అడిగితే ఇస్తారండి ఆ పౌడరు. చాలా తక్కువ రేటు ఉంటుంది, చాలా హెల్త్కి చాలా మంచిది. ఇవి బాగా వేగినాయి కదండి. ఇందులో అర స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసి వాటర్ బాగా మరిగాక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగిపోయినాయి కదండి, ఇందులో తెల్లపిండి సరిపడినంత వేసుకోవాలి. వేసి తొందరగా కలిపేసుకోవాలి, లేదంటే ఉండ కట్టేస్తుంది. మనం కోడిగుడ్డు ఉక్కురు ఉంటుంది కదా, అలా వస్తుందండి ఇది. అంతే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఉడకాలి కదా, కొంచెం వాటర్ ఉండాలి. చిన్న మంట పెట్టుకొని ఒక five minutes five ten minutes ఇలా మగ్గనిస్తే మన తెల్లపిండి కూర రెడీ అయిపోయినట్టే. మూత పెట్టేసుకుందాం. టెన్ మినిట్స్ అయిపోయిందండి, చూద్దాం. నేను మయాన్ని ఒకసారి కలిపాను, రెడీ అయిపోయింది. హెల్తీగా టేస్టీగా తెల్లపిండి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా చేసి తినండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.